రాత్రి కాలపు ప్రార్థన. పరమ తండ్రికి ప్రార్థన చేయుదుము. సకల యుగ యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడైన తండ్రి అయిన యెహోవా దేవునికి, అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువునకు, అనంతుడైన పరిశుద్ధాత్మ దేవునికి మహిమయు ఘనతయు యుగయుగములు కలుగును గాక. మీరు శోధనలో ప్రవేశ ప్రవేశించకుండా నుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై ఆరు వచనము. దేవుడు మనకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఈరోజు ఈ రాత్రి కాలంలో అందరూ కూడా దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. ఈ ఉదయం నుంచి ఈ రాత్రికాలం వరకు మమ్మల్ని కాసి కాపాడినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదములకు వేల వేల నమస్కారాలు తెలియజేస్తుంది తండ్రి. గడిచిన ఈ రోజంతయు మమ్మల్ని ఎంతగానో మీ రెక్కల చాటున దాసి కాసి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఎవరైతే ఇంటర్వ్యూలకు హాజరయ్యారో వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా చేయండి తండ్రి. వారు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఈ ఇంటర్వ్యూలకు హాజరవుతూ ఉన్నారు. వారికి ఉద్యోగాలు వచ్చేలాగా దయచేయండి ప్రభువా. రైతులు ఆరుకాలం కష్టపడి ఎంతో బాధపడుతూ వ్యవసాయం చేస్తున్నారు నాయన. వారు చేసే వ్యవసాయంలో మీరు మెండుగా అధిక దిగుబడులు ఇవ్వండి ప్రభువా. వారి కుటుంబాలకు పోషణకర్తగా ఉండండి నాయన. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా చేయండి నాయన. రాత్రనక పగలనక దేశాన్ని కాపలా కాస్తున్న జవాన్లను మీరు గుర్తు చేసుకోండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి నాయన. ఎవరైతే గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా నూతన గృహాన్ని ఇవ్వండి ప్రభువా. వారు చేసే పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. ఈ ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది ప్రయాణాల్లో ఉంటారు నాయన. అలాగే డ్రైవింగ్ చేసే విషయాల్లో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రయాణాలలో ఉన్నటువంటి వాహనాలకు మీరు గమ్యాన్ని చేర్చండి నాయన. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడండి తండ్రి. ఆరోగ్య పరిస్థితి బాగాలేక చాలామంది హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరే వైద్యునిగా ఉండి వారికి సాయం చేసి వారి ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలాగా చేయండి నాయన. వృద్ధ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి మీరు చిగురింపును దయచేయండి. వారికి ఆయుష్ను పొడిగించండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు వివాహాలు జరగక బాధపడుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా వివాహాలు జరిగేలాగా సహాయం చేయండి తండ్రి.
ఈ రోజంతయు కాసి కాపాడిన మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. దేశ విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలను కాపాడండి తండ్రి. మా రాష్ట్రాన్ని కాపాడండి, మా జిల్లాని కాపాడండి, మా మండలాన్ని కాపాడండి. నీ సేవ చేసే సేవకులను, కుటుంబాలను దీవించండి నాయన. సంఘాలు లేని సేవకులకు సంఘాలు కట్టండి ప్రభా. అనాథ బిడ్డలను ఆదరించండి ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కాపాడండి, యవనస్తులను రక్షించండి, మారుమనసు రక్షణ దయచేయండి ప్రభు. అందరికీ సువార్తికులను, సేవకులను, సేవకుల కుటుంబాలను కాపాడండి, పోషించండి, దీవించండి, అభివృద్ధి చేయండి ప్రభా. రోగులను ముట్టండి, దురాత్మలతో పీడింపబడుతున్న బిడ్డలను విడుదల చేయండి. ఆర్థిక పరిస్థితులు, అప్పుల బాధల నుంచి రక్షించండి ప్రభా. నన్ను ప్రేయర్ చేయమని కోరిన ప్రతి బిడ్డని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారి కుటుంబాలలో ఆనందాలు విరజిల్లేలాగా చేయండి నాయన. ప్రతి కుటుంబంలో అప్పులన్నీ తీసివేయండి నాయన. దరిద్రాన్ని పారద్రోలండి ప్రభా. కుటుంబంలో ఇరుకులు, ఇబ్బందులు, కష్టాల నుంచి విడుదల చేయండి నాయన. మానసిక రోగాలతో బాధ బాధపడుతున్న వారిని వారి వ్యాధి నుంచి విడుదల చేయండి ప్రభా. కుటుంబ పరిస్థితులు మెరుగుపరచండి నాయన. తండ్రి ప్రభా యేసయ్య, మా బంధువులను, మా స్నేహితులను, మా ఇరుగు పొరుగు వారిని, మా కుటుంబ సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకుని నాయన. ఈ రాత్రికాలం సమయంలో వారందరినీ కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి. వారికి ఉన్నటువంటి అవసరాలను తీర్చండి ప్రభువా. ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు నాయన. ఎవరికి చెప్పుకోలేక బాధ, ఎవరికి చెప్పాలో తెలియక సతమతమవుతున్నారు నాయన. వాటన్నింటి కూడా మీరే మార్గదర్శకాలు ఇవ్వండి నాయన. వారికి మంచి ఆలోచన శక్తిని ఇవ్వండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో మీరు వారితో మాట్లాడండి ప్రభువా. ఎటువంటి ఇరుకులు, ఇబ్బందులు ఉన్నా తీసివేయండి నాయన. ఈ రోజంతా కాసి కాపాడినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. చాలామంది యవనస్తులు చెడు అలవాట్లకు గురవుతున్నారు నాయన. వారు చెడు అలవాట్లకు బారిన పడకుండా వారందరినీ కూడా మీరు ముట్టండి నాయన. వారికి మంచి గైడెన్స్ ఇచ్చి మంచి మార్గంలో నడిపేలాగా చేయండి ప్రభువా. ఎంతోమంది యువత డ్రగ్స్కి బానిసలైపోతున్నారు ప్రభా. వారందరినీ మీరు ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభువా. అలాగే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, కుటుంబ తగాదాలు, అన్నదమ్ముల గొడవలు, ఇటువంటి వాటినన్నింటినీ కూడా మీరే చూడండి ప్రభువా. వాటన్నిటి కూడా వాటన్నిటి నుంచి మీరు విముక్తి కలుగజేయండి ప్రభువా. చాలామంది ఇంకా చాలా చోట్ల గ్రామాల్లో నీ సువార్త అందక బాధపడుతున్నారు నాయన. అక్కడికి నీ సువార్తికులను పంపించి వారికి పరిచర్య అందరిలాగున సహాయం చేయండి ప్రభువా. తండ్రి, ఈ రాత్రి కాలంలో చంటి బిడ్డలను మీ ఆధీనంలో ఉంచుకోండి నాయన. వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడండి ప్రభువా. ఇప్పటి వరకు ప్రార్థనలు ఏకీభవించిన సహోదరి సహోదరులందరూ కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమెన్, ఆమెన్.